పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక. పౌలు ఎఫెసు పట్టణానికి వచ్చిన గాథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దాని గురించి అపోస్తలుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయంలో చదవచ్చు. ఎఫెసు ఒక పెద్ద నగరం. అనేక మంది గ్రీకు, రోమను దేవతలకు అది ఆరాధనా కేంద్రంగా ఉండేది. రెండు సంవత్సరాలకు పైగా పౌలు ఇక్కడ పరిచర్య చేశాడు. అనేక మంది యేసు అనుచరులుగా మారారు. కొన్ని సంవత్సరాల తరువాత రోమీయులు తనను చెరసాలలో బంధించిన సమయంలో పౌలు ఈ ఉత్తరం రాశాడు. దీని కూర్పు ఈ ఉత్తరాన్ని రెండు స్పష్టమైన భాగాలుగా చేస్తుంది. మొదటి సగంలో పౌలు సువార్త గురించి చర్చించాడు. ఈ చరిత్రంతా ఏ విధంగా దాని ముగింపుకు చేరుతుందో, యేసు తన శిష్యులతో కూడిన బహుళజాతి సమాజాన్ని స్థాపించడం మొదలైనవి. కాబట్టి అనే మాటతో మనం ఈ రెండో సగంలోకి ప్రవేశిస్తాం. ఇక్కడ సువార్తగాథ వ్యక్తిగతంగా మన జీవితాన్ని, మన ఇరుగు పొరుగు వారిని, సమాజాలను, ఇంకా మన కుటుంబాలను ఏ విధంగా ప్రభావితం చేయాల్సి ఉందో పౌలు వివరించాడు. పౌలు ఈ తలంపులన్నింటినీ ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాడో చూద్దాం. యేసుక్రీస్తులో తండ్రి అయిన దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలను బట్టి ఆయన్ని స్తుతిస్తూ రాసిన ఒక యూదుల శైలితో ఉన్న పద్యంతో ఒకటవ అధ్యాయం ప్రారంభమైంది. ఆది నుండి తండ్రి ఒక నిబంధనా ప్రజలను ఎన్నుకొని వారిని దీవించాలని సంకల్పించాడు. ఇక్కడ ఒకసారి ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలలో అబ్రహాము కుటుంబం గురించి ఆలోచించండి. ఇప్పుడు యేసు ద్వారా ఎవరైనా ఆ కుటుంబంలో సభ్యులు కావచ్చు. యేసు మరణం మన అతి నికృష్టమైన పాపాలను, మన వైఫల్యాలను కప్పుతుంది. ఆయనలో మనం దేవుని కృపను పొందుతాం. నిజానికి ఆ కృప మన జీవితాల్లో ప్రతి భాగాన్ని సరిగా అర్థం చేసుకోవడానికి ఒక కొత్త మార్గాన్ని తెరిచింది. ఒకటవ అధ్యాయం పదో వచనంలో పరలోకంలో భూమి మీద సమస్తాన్ని క్రీస్తు అధికారం కింద ఏకం చెయ్యాలని దేవుని సంకల్పం. క్రీస్తు అంటే మెస్సయాకు పర్యాయపదం. దేవుని ప్రణాళిక ఎల్లప్పుడూ యేసు మెస్సయాలో ఏకం చేయబడిన మానవులతో ఒక పెద్ద కుటుంబాన్ని కలిగి ఉండాలన్నదే. మనం మొదట ఆ కుటుంబంలో ప్రవేశించినప్పుడు దైవికమైన ఆ సంకల్పం వెల్లడయ్యింది అని పౌలు చెబుతున్నాడు. ఇక్కడ అతడు అబ్రహాము కుటుంబంలోని యూదాజాతి గురించి మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత నువ్వు అంటే యూదేతరుల గురించి మాట్లాడుతూ మీరు యేసు గురించి, ఆయన ద్వారా కలిగే రక్షణ గురించి ఏ విధంగా విన్నారో చెప్పాడు. మీరు కూడా ఆ కుటుంబంలోకి పరిశుద్ధాత్మ కార్యం ద్వారా ప్రవేశించారు. ఇక్కడ అతడు అపోస్తలుల కార్యాలు గ్రంథంలో దేవుని ఆత్మ ఏ విధంగా యూదులను, యూదేతరులను యేసులో ఒక కుటుంబంలోకి ఏకం చేసి కలిపాడో ప్రస్తావించాడు. అది సరిగ్గా పురాతన కాలంలో దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసినట్టుగా జరిగింది. పౌలు ఈ గీతంలో తండ్రి అయిన దేవుడు, తరువాత కుమారుడైన దేవుడు, చివరిగా పరిశుద్ధాత్మ గురించి మాట్లాడాడు.
త్రిత్వంలోని ముగ్గురూ కలిసి పనిచేశారు. పౌలిక్కడ అద్భుతమైన రీతిలో సువార్తను వర్ణించాడు. ఆ గీతం అయిపోయిన తరువాత పౌలు ఒక ప్రార్థనతో ముగించాడు. ఈ యేసు అనుచరులు కేవలం సువార్త గురించి తెలుసుకోవడం కాదుగాని ఆ సువార్త శక్తిని వ్యక్తిగతంగా అనుభవించాలని అతడు ప్రార్థన చేశాడు. ఏ శక్తి అయితే యేసును మరణం నుండి తిరిగి లేపి ఆయన్ని ఈ సర్వలోకానికి ప్రభువుగా హెచ్చించిందో ఆ శక్తి చేత వారు బలోపేతం చేయబడాలని అతడు కోరుకున్నాడు. రెండవ అధ్యాయంలో పౌలు తిరిగి వెనక్కి వెళ్లి మొదటి అధ్యాయంలోని గీతంలో అతడు వెలుబుచ్చిన కొన్ని కీలకమైన అంశాలను మరింత విస్తృతపరిచాడు. మరి ముఖ్యంగా దేవుని కృప, ఈ యేసు యొక్క బహుళజాతి కుటుంబం గురించి యూదేతర క్రైస్తవులు ఏ విధంగా యేసును తెలుసుకున్నారో మళ్లీ వివరించడంతో ఇది ప్రారంభమైంది. యేసును గురించి వినకముందు వారు భౌతికంగా జీవించే ఉన్నారు, కానీ ఆధ్యాత్మికంగా మరణించారు. స్వార్థంతో, పాపంతో నిండిన ఒక దారి తెన్నులేని జీవితంలో చిక్కుకుపోయారు. అంధకార ఆధ్యాత్మిక దుష్ట శక్తుల మోసానికి గురయ్యున్నారు. అయితే ఆశ్చర్యకరంగా తన గొప్ప ప్రేమ, కనికరంతో దేవుడు వారిని రక్షించాడు. ఆయన వారి పాపాలన్నింటినీ క్షమించి వారి జీవాన్ని యేసు పునరుద్ధాన జీవంతో ఏకం చేశాడు. వారిని తిరిగి జీవింపచేశాడు కూడా. ఇప్పుడు యేసు ద్వారా నూతన పురుషులుగా సృష్టించబడిన వారుగా దేవుడు తమ కోసం ఏర్పాటు చేసిన కొత్త పిలుపు, కొత్త సంకల్పాలను గ్రహించే సంతోషం, ఆధిక్యత వారికి కలిగింది. వారిపైన దేవుని కృప కుమ్మరించడమే కాదు, వారిని ఒక కొత్త కుటుంబంలోకి ఆహ్వానించాడు. యేసును గురించి వినకముందు యూదేతర క్రైస్తవులు దేవుని నుండి వేరైపోయి ఉన్నారు. అంతేకాదు, వారు ఆయన నిబంధనా ప్రజలైన అబ్రహాము కుటుంబానికి కూడా వేరుగా ఉన్నారు. దానికి ఒక కారణముంది. సీనాయి నిబంధనలోని ఆజ్ఞలు ఆ కుటుంబం చుట్టూ ఒక ప్రహరీగోడలాగా నిలబడి ఉన్నాయి. దగ్గరకు రానీయకుండా అనేక మంది యూదేతరులకు అవి అడ్డుగోడలుగా నిలిచాయి. అయితే యేసులో ధర్మశాస్త్ర నియమాలన్నీ నెరవేరి ఆ అడ్డుగోడ తొలగిపోయింది. పౌలు చెప్పినట్టుగా ఆ రెండు జాతుల గుంపులకు ఆయన సంధి చేసి ఆ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించాడు. మూడవ అధ్యాయంలో ఆ సువార్తను యూదేతర ప్రజలకు ప్రకటింపజేసే ఒక ప్రత్యేకమైన పాత్రను దేవుడు తనకు అనుగ్రహించిన దానిని బట్టి పౌలు ఆశ్చర్యచకితుడవుతున్నాడు. తాను జైలులో ఉన్నప్పటికీ ఈ కొత్త నిబంధన కుటుంబం విస్తరించడం చూడగలుగుతున్నందుకు అతడు దేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. కాబట్టి పౌలు ఈ ఉత్తరం మొదటి భాగాన్ని మరొక ప్రార్థనతో ముగించాడు. ఈసారి యేసు అనుచరులు తన ప్రజల పట్ల క్రీస్తు కలిగి ఉన్న ప్రేమను గ్రహించి దానిని అర్థం చేసుకోవడానికి దేవుని ఆత్మ వారిని బలపరచాలని పౌలు ప్రార్థించాడు. ఇక ఈ ఉత్తరం రెండో సగంలో పౌలు తన వేగం పెంచాడు. పాఠకులు తమ జీవిత విధానాలలో మార్పుల ద్వారా సువార్తకు స్పందించాలని అతడు సవాలు చేస్తూ ప్రారంభించాడు. నాలుగవ అధ్యాయంలో సంఘంలో అనుదిన జీవితం గడిపే అంశంతో అతడు ప్రారంభించాడు. సంఘం విభిన్న రకాల ప్రజలు కలిసి ఉన్న ఒక పెద్ద కుటుంబం, కానీ వారంతా ఒక్కటే అని అతడు నొక్కి చెబుతున్నాడు. ఒక్కటి అనే మాట ఈ అధ్యాయంలో కీలకమైన పదం. వారంతా ఒక్క ఆత్మచేత ఏకం చేయబడిన ఒక్క శరీరం. వారిదంతా ఒకే విశ్వాసం, ఒక్కడే ప్రభువు, వారికి ఉన్నది ఒకే బాప్తిస్మం. వారంతా నమ్మేది ఒకే ఒక్క దేవుణ్ణి. వారి మధ్య అంతా ఐక్యత నిలిచి ఉంది. అయితే పౌలు ఐక్యత, ఏకరూపత అనేవి రెండు వేరువేరు విషయాలని వారికి చెబుతున్నాడు. యేసు కుటుంబం అనేక రకాల విభిన్నమైన ప్రజలతో నిండి ఉంది. కానీ వారిలో ఒక్కొక్కడు తన ప్రత్యేకమైన సామర్థ్యాలు, అభిరుచులు ఉపయోగించి ఒకరికొకరు సేవ చేయడానికి, ప్రేమించుకోవడానికి, తద్వారా సంఘాన్ని వృద్ధి చెందించడానికి వారిని శక్తివంతం చేసేది పరిశుద్ధాత్మ మాత్రమే అని చెప్పాడు. ఇక్కడ అతడు రెండు అందమైన అలంకారాలు ఉపయోగించాడు. ఒకటి, సంఘాన్ని ఒక కొత్త దేవాలయంగా అభివృద్ధి చెందించడం. రెండు, యేసును తమ నాయకునిగా కలిగి వారంతా ఒక కొత్త పురుషుడుగా రూపొందుతూ ఉండడం. తరువాతి రెండు అధ్యాయాల్లో ఈ కొత్త పురుషుడు అనే అంశం మీద పౌలు తన చర్చను కొనసాగిస్తున్నాడు. ప్రతి క్రైస్తవుడు తన ప్రాచీన స్వభావాన్ని లేక ప్రాచీన పురుషుణ్ణి మనం పాత వస్త్రాలు తీసివేసినట్టుగా విడిచిపెట్టి మనలో పునరుద్ధరించబడిన దేవుని స్వరూపం అయిన కొత్త పురుషుణ్ణి ధరించుకోవాలి అని పౌలు సవాలు చేస్తున్నాడు. ఈ పాత కొత్త పురుషుల స్వభావాలను పోలుస్తూ అతడు ఒక సుదీర్ఘమైన వివరణిచ్చాడు. అబద్ధాలకు బదులు కొత్త పురుషులు సత్యమే పలుకుతారు. కోపం పెంచుకునే బదులు వారు తమ వివాదాలను సామరస్యంగా పరిష్కరించుకుంటారు. కొత్త పురుషులు దొంగతనాలు చేయరు, ఔదార్యం కలిగి ఉంటారు, వ్యర్థంగా మాట్లాడరు, తమ మాటలతో ఇతరులను ప్రోత్సహిస్తారు, ప్రతీకారం తీర్చుకునే బదులు క్షమిస్తారు. అదుపులేని విధంగా లైంగిక వాంఛలు తీర్చుకోవడానికి బదులు కొత్త పురుషులు తమ శరీర వాంఛలలో ఇంద్రియ నిగ్రహం పాటిస్తారు. మద్యం మత్తులో మునిగిపోయే బదులు కొత్త పురుషులు దేవుని ఆత్మ ఆధీనంలో ఉంటారు. ఆత్మ నింపుదల ప్రభావం నాలుగు రకాలుగా ఉంటుందని పౌలు వివరించాడు. మొదటి రెండు పాటలు పాడడానికి సంబంధించినవి. అందరూ కలిసి పాడడం, ఒంటరిగా ఉన్నప్పుడు పాడుకోవడం. యేసుకు చెందిన మనుషుల్లో పరిశుద్ధాత్మ ఏ విధంగా పనిచేస్తాడు అని ఆలోచించగానే పౌలుకు మొట్టమొదట వచ్చిన తలంపు పాటలు, సంగీతం గురించి కావడం చాలా ఆసక్తికరంగా ఉంది. ఆత్మ నింపుదల ప్రభావంలో మూడవ ఫలితం ప్రతి విషయంలో కృతజ్ఞత కలిగి ఉండడం. ఇక నాలుగో ఫలితం పరిశుద్ధాత్మ యేసు అనుచరులను ఎప్పుడూ ఎదుటివారిని తమకంటే ఎక్కువ ప్రాముఖ్యమైన వారుగా భావించి వారిని హెచ్చిస్తూ తమను తాము తగ్గించుకునేలా చేస్తాడు. ఈ నాలుగో అంశాన్ని పౌలు మరికొంత విస్తరిస్తూ అది క్రైస్తవ వివాహంలో ఏ విధంగా పనిచేస్తుందో వివరించాడు. విశ్వాసి అయిన ఒక భార్య ఉంది.
ఆమె తన భర్తను గౌరవించి తన విషయంలో బాధ్యత తీసుకునే పని అతనికి విడిచిపెట్టాలి. భర్త అయితే తన భార్యను ప్రేమించి తన స్వంత కార్యాలు పక్కనబెట్టి తన క్షేమం కంటే ఆమె క్షేమానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా తన బాధ్యతను నెరవేర్చాలి. నిజానికి ఇలాంటి వివాహం సువార్తగాథను ప్రతిబింబిస్తుంది. భర్త చర్యలు యేసును, ఆయన ప్రేమను, ఆయన త్యాగాన్ని ప్రతిబింబిస్తున్నాయి. భార్య చర్యలు యేసు ప్రేమను పొంది ఆయన ద్వారా ఒక కొత్త వ్యక్తిగా మారిన సంఘాన్ని ప్రతిబింబిస్తున్నాయి. ఇదే భావనను పౌలు పిల్లలకు, వారి తల్లిదండ్రులకు, దాసులకు, వారి యజమానులకు కూడా వర్తింపజేశాడు. చివరిగా పౌలు క్రైస్తవుల జీవితాలపై ఆధ్యాత్మిక దుష్టశక్తుల ప్రభావం గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ దుష్టశక్తులు యేసు ప్రజల్లో నెలకొన్న ఐక్యతను భంగపరిచి తమ కొత్త స్వభావం విషయంలో రాజీపడేలా చేయడానికి ప్రయత్నిస్తాయి. కాబట్టి పౌలు అలంకార రూపకమైన ఆధ్యాత్మిక ఆయుధాలను ధరించి స్థిరంగా నిలబడాలని వారిని హెచ్చరించాడు. ఇక్కడ వాటి గురించిన వర్ణన చూడవచ్చు. ఈ సర్వాంగ కవచంలోని ఆయుధాలను పౌలు యెషయా గ్రంథం నుండి తీసుకున్నాడు. అవన్నీ యెషయా చేసిన మెస్సయా వర్ణనలో కనిపిస్తాయి. ఇప్పుడు ఆ మెస్సయా అనుచరులుగా మనం ఆయన గుణలక్షణాలను అలవర్చుకోవాలి. ఎందుకంటే సంఘమే ఆయన శరీరం. క్రైస్తవులు తమకు తాముగా ప్రార్థన, వాక్యధ్యానం, ఇతరులతో సంబంధాలను పెంపొందించుకోవడం ఇలాంటి ఆచరణాత్మకమైన అలవాట్లను రూపొందించుకోవడం ద్వారా మనం పరిణితి చెందిన క్రైస్తవులుగా లేక యేసు అనుచరులుగా అభివృద్ధి చెందాలని పౌలు భావం అని నేను భావిస్తున్నాను. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక బహుశక్తివంతమైన ఉత్తరం. ఈ ఉత్తరం ద్వారా పౌలు మొత్తం సువార్త సారాంశాన్ని క్రోడీకరించి దానిని మన జీవితాలలోని ప్రతి రంగాన్ని ఏ విధంగా ప్రభావితం చెయ్యనివ్వాలో కూలంకుషంగా వివరించాడు.